సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టి స్థానిక ఎమ్మెల్యేని అండ్ చంద్రబాబు నాయుడు గారి సర్కార్ని ప్రశ్నించారు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక కార్యకర్త, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే కార్యకర్త పులిసాగర్ అనే యువకుడిని రాజమండ్రి దగ్గర పోలీసులు పట్టుకెళ్ళి ఏకంగా పోలీస్ స్టేషన్లో అర్ధనగ్నంగా మహిళా పోలీస్ కానిస్టేబుల్ ముందు నిలబెట్టినటువంటి వీడియో ఏ విధంగా చక్కర్లు కొట్టిందో మనం చూసాం. చివరికి ఆయనకు ఒక బండరాయి కట్టి గోదాట్లో ఇసిరేస్తాను అని చెప్పి సిఐ ఏ విధంగా బెదిరించారు, ఏ విధంగా మహిళా పోలీసుల ముందు నిలబెట్టారు గుడ్డలు ఊడదీసి. చాలా అమానవీయం, చాలా అమానవీయం. ఈ సంఘటన మీద తిరుపతి వైసీపీ ఎంపీ గురుమూర్తి గారు తన నేతృత్వంలో ఒక బృందం వెళ్ళి పులిసాగర్ని కానీ వెంట పెట్టుకొని వెళ్ళి ఈ విజువల్స్ అన్నీ కనుక సబ్మిట్ చేసి ఇవన్నీ చూపించుకుంటూ ఆధారాలతో సహా జాతీయ మానవ హక్కుల కమిషన్కి ఫిర్యాదు చేస్తే తాజాగా National Human Rights Commission chairman ఈ ఇష్యూ మీద తీవ్రంగా స్పందించారు. రాష్ట్ర డీజీపీకి నోటీసులు పంపించారు, జిల్లా కలెక్టర్కి నోటీసులు పంపించారు. ఇది చాలా అమానవీయం, దీని మీద ఏం జరిగింది, ఎందుకు ఇలా చేయాల్సి వచ్చింది అనేది నిష్పక్షపాతంగా పారదర్శకంగా ఒక ఎస్పీ స్థాయి అధికారితోటి విచారణ జరిపించి ఆ విచారణ రిపోర్టుని 4 వారాల్లోగా మాకు సమర్పించండి అని చెప్పి జాతీయ మానవ హక్కుల కమిషన్ అయితే ఆదేశాలు జారీ చేశారు. ఈ విషయం మీద తీవ్రంగానే స్పందించారు. సిఐ చాలా దుర్భాషలాడుతూ గుడ్డలు ఊడదీసి నిలబెట్టి బండరాయి గట్టి గోదాట్లో పడేస్తానని, చాలా అమానవీయం. పోనీ యాక్చువల్గా ఆయన ఏమి అసభ్యంగా మాట్లాడారు అని అసభ్యంగా పోస్టులు పెట్టారు, ఎక్కడ అవి ఆధారాలు కూడా లేవు, చూపించలేదు. ఆయన ఆ విధంగా పెట్టలేదు, పెట్టినారని పోలీసులు చెప్పట్లేదు. కానీ ఏం చేశారట, వరదలు వస్తే వర్షాలు వస్తే ఏ విధంగా వాళ్ళ ప్రాంతం అంతా కనుక బురదమయం అయిపోయింది, నీళ్ళలో మునిగిపోయింది, అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు అని ఆ విజువల్స్ తీసి ఫేస్బుక్లో పెట్టారట. ప్రశ్నించడం ఏమి నేరం కాదే. అసభ్యంగా మాట్లాడుతున్నారు అన్నప్పుడు చట్ట ప్రకారం ముందుకెళ్లడంలో అర్థం పర్థం ఉందేమో. చట్ట ప్రకారం ముందుకెళ్ళడం అంటే గుడ్డలు ఒడిదీసి నిలబెట్టడం కాదు కదా. హత్య చేసిన వాళ్ళకు, రేపులు చేసిన వాళ్ళకు కూడా కొన్ని హక్కులు ఉంటాయి. అలాంటిది వాళ్ళ ప్రాంతంలో ఉన్న ఒక సమస్య మీద ప్రభుత్వాన్ని ప్రశ్నించారు అంటే ఆ ప్రశ్నించడం ప్రజాస్వామ్యబద్ధంగా ఉంది అంటే అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి సిస్టమ్. అటువంటి వాళ్ళని సిస్టమ్ ఎంకరేజ్ చేయాలి, ఆ సమస్యను పరిష్కరించాలి, పరిష్కరించడానికి ఉన్న ఇబ్బందులు ఏంటో చెప్పాలి జనాలకు. అలా ప్రశ్నించారని చెప్పి తీసుకొచ్చి గుడ్డలు తీసి పోలీస్ స్టేషన్లో నిలబెట్టి బండరాయి గట్లు గోదాట్లో పడేస్తానంటే ఏంటండి మరీ ఇంత బరితెగింపులు పనికిరావు కదా.